శ్రీ సద్గురు హజరత్ ఫాజిల్ అఫ్జల్ చిష్తి ప్రభువరేణ్యుల యొక్క 44వ ఆరాధన ఉత్సవాలు నిన్న గంధారాధన, అదేవిధంగా ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈరోజు దీపారాధన కార్యక్రమం ఉంది. చిరాగా అందరూ భక్తులు వచ్చినటువంటి వాళ్ళు దీపారాధన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు కార్యక్రమంలో ముఖ్యమైనటువంటిది ఇక్కడ మా దగ్గర ఒక దేగ ఉంది పెద్దది, అంటే అండ. దాంట్లో తీపి అనేటువంటి వండి అందరికి ప్రసాదం లెక్క వస్తారు. అదేవిధంగా ఎంతమంది భక్తులు వస్తారో వారి యొక్క కోరికలు, వారు ఏమేమి కోరుకుంటారో అవి అన్ని కూడా సిద్ధించాలని ఇక్కడ మొక్కిపోతారు. మళ్ళా సంవత్సరం వరకు వాళ్ళకు ఏ విధమైనటువంటి కోరికలు కోరుకుంటారో వాళ్ళు అందరు కూడా వచ్చి ఇక్కడ మళ్ళా వాళ్ళ మొక్కు అనేటువంటిది చెల్లించుకుంటారు. ఇది ఆరాధన ఉత్సవంలో రెండవ ఘట్టం. ఇది రేపు సమాప్త ఆరాధన కార్యక్రమం అనేటువంటి ఉంటుంది. ఇక్కడ పవిత్రమైనటువంటి ఖురాన్ పఠనం, అదేవిధంగా మహానుభావులైనటువంటి మా పీఠానికి చెందినటువంటి పీఠాధిపతులు
దర్గా లోపల ఎవరు దీపాలు ముట్టియొద్దు దయచేసి.
ఖైరాబాద్ షరీఫ్ నుంచి
దీపాలు దర్గా బయట ముట్టియాలి, దర్గా లోపల ఎవరు ముట్టియొద్దు.
ఖైరాబాద్ షరీఫ్ నుంచి గురువు గారు వచ్చారు. అదేవిధంగా మన సయ్యద్పల్లి సయ్యద్ ముఖ్తార్ హుసేని చిష్తి గారు, అదేవిధంగా హుబులుల్లా హుసేని గారు వచ్చారు. అదేవిధంగా హైదరాబాద్కి చెందినటువంటి ప్రముఖ గురువులు అందరూ కూడా నిన్న పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈ రోజు కూడా చాలా మంది వస్తారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు మేము అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా ట్రస్ట్ నాయబ్ ప్రభు చిష్టి ఆశ్రమ ట్రస్ట్ యొక్క నిగరానిలో పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నాం అన్ని విధాల. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా మాకు మెడికల్ క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు నిర్వహించారు. పోలీసు వాళ్ళు కూడా చాలా నిన్న చాలా మంచిగా అన్ని అరేంజ్మెంట్ చేశారు. కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా మా దిక్కు నుంచి వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞత తెలియజెప్తున్నాం. కాబట్టి ఎంతమంది ఇంకా ఆరాధనోత్సవాలలో రావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రావాలని మేము అందరికీ మనవి చేస్తున్నాం. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళకు అందరికీ ఈ మహానుభావుల యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించాలని కోరుకుంటున్నాం. జై సద్గురు.
ఎన్ని డిస్టిక్లు వచ్చారు? ఎన్ని